ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఎవరైనా ఉన్నారంటే వారే అలేఖ్య చిట్టి పికెల్స్ సిస్టర్స్. గడిచిన కొన్ని రోజులుగా నెట్టింట వీరిపై ఒకటే ట్రోల్స్, మీమ్స్, ఇంకా క్లారిఫికేషన్ వీడియోస్, అలాగే అపాలజీ వీడియోస్ కూడా. చాలా కాలంగా పచ్చళ్ళ వ్యాపారం చేస్తూ కస్టమర్లపై బూతులతో విరుచుకుపడటంతో వీరిపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. వివిధ రకాల పచ్చళ్లను తయారు చేసి ఆన్లైన్లో విక్రయిస్తుంటారు. ఇన్స్టాగ్రామ్ వేదికగా ముగ్గురు అక్కా చెల్లెలు కలిసి ప్రారంభించిన ఈ పికిల్స్ వ్యాపారం బాగా సక్సెస్ అయ్యి అందరికీ రీచ్ అయింది. అలాగే గతంలో చిట్టి అనే అమ్మాయి కస్టమర్స్ తో దురుసుగా మాట్లాడిన ఆడియో వైరల్ కావడం తెలిసిందే. ఆ వివాదం ఇటీవల ఎట్టకేలకు సద్దుమణిగింది. దీంతో మళ్లీ ఈ అక్కా చెల్లెళ్ళు పికిల్స్ వ్యాపారం ప్రారంభించారు. ముగ్గురిలో హీరోయిన్ లుక్స్ కి ఏమాత్రం తక్కువ కాకుండా ఉండే రమ్య మరోసారి తన అందాల్ని ఆరబోస్తూ ఇన్స్టాగ్రామ్ వేదికగా రీల్స్ ని అప్లోడ్ చేస్తున్నారు. తాజాగా రమ్య తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఒక హాట్ వీడియోని అప్లోడ్ చేశారు. బాత్రూమ్ లోకి వెళ్లి బట్టలు తీసేసి తన జబ్బలు ఇంకా వీపు భాగాన్ని చూపించారు. ఈ వీడియో చూస్తూ కుర్రాళ్లకు మెంటలెక్కిపోతుంది. అయితే రమ్య అలా చేయడంపై తీవ్రమైన వ్యతిరేకత నెటిజన్స్ నుండి ఎదురవుతుంది. ఆమెకు బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి. కానీ రమ్య ఏమాత్రం కుర్రాళ్ల అటెన్షన్ క్యాచ్ చేసుకుని వీలైనంత మందికి రీచ్ కావడం కోసం ఇలా చేస్తున్నట్లు నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా ఈమెకు బిగ్ బాస్ సీజన్ నైన్ లో ఒక కంటెస్టెంట్ గా పాల్గొనే అవకాశం వచ్చింది. అలానే ఓంకార్ తమ్ముడు అశ్విన్ నటించిన వచ్చినవాడు గౌతమ్ టీజర్ ఈవెంట్ లో కనిపించి అందరినీ షాక్ కి గురిచేసింది. ఇక చాలా మూవీస్ లో అవకాశం వస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ షోలోకి వచ్చిన తర్వాత ఆమె కోట్లాది మంది బుల్లితెర ఆడియన్స్ కి దగ్గర కానుంది. మరి బిగ్ బాస్ లో రమ్య ఎలాంటి పర్ఫార్మెన్స్ ఇస్తుందో చూడాలి.